కొత్తగా పుట్టిన పిల్లలు రెండు నెలల మూడు నెలల అటువంటి వాళ్ళకి గుండె ప్రసారం they will have something called as a congenital heart disease. అంటే పుట్టక ముందు పిల్లలు గర్భసంచిలో లోపల ఉన్నప్పుడు వాళ్ళకి గుండె స్ట్రక్చరల్ అబ్నార్మాలిటీ ఉంటుంది. మన మామూలుగా మనందరికీ గుండెకి నాలుగు గదులు ఉంటాయన్నమాట. సో నాలుగు గదులు వాళ్ళకి ఉండకపోవచ్చు. ఈ గదుల మధ్యలో వాళ్ళకి డోర్స్ అండ్ విండోస్ ఉంటాయి. అది మనం అనుకున్నప్పుడు మూసుకోపోవాలి, ఓపెన్ అవ్వాలి. కానీ పిల్లలకి గద్దలు ఉంటాయి. గద్దల లోపల వాళ్ళకి రంధ్రం ఉంటుంది. రంధ్రం ఉండిపోయినప్పుడు చెడు రక్తం మంచి రక్తం మొత్తం కరిగిపోతుంది, మొత్తం మిక్స్ అయిపోయి మనకి సరిగా బ్లడ్ సప్లై రాదు బాడీకి. సో అటువంటి సమస్యలు వేరే ఉంటాయి. They generally will require intervention like A S D, V S D, P D A కానీ, లేదంటే సర్జరీ చేసి మనం దానికి రంధ్రంని మూసేయాలి. లేదంటే అటువంటి వాళ్ళు పిల్లలు సర్వైవ్ కాలేరు. But if you compare with adults, మన అడల్ట్స్కి జబ్బులు వచ్చేది గుండె స్ట్రోక్లు వస్తాయి, మనకి మనకి స్టంట్లు కానీ బైపాస్ అవసరం పడుతుంది. అటువంటి సమస్యలు పిల్లలకి ఉండవు. వాళ్ళకి గుండెకి రంధ్రం ఉంటుంది. ఆ రంధ్రం మనం మూసేస్తే వాళ్ళు మంచిగా అయిపోతారు.